వాటర్ ఫ్లో వదిలేస్తాం, మెయింటైన్ చేస్తాం. రెండోది సెక్యూరిటీ మెజర్స్, ప్రికాషనరీ మెజర్స్ కూడా, బోట్లు కూడా బాగున్నాయి. లాస్ట్ టైం కట్టిన దానికంటే ఇవి చాలా క్వాలిటీగా ఉన్నాయి.
మరి ఈ మధ్యన గవర్నమెంట్ చాలా బోట్లు మనం కూడా తీసుకోమంటున్నారు.
తోట్లవల్లూరు మండలం తోట్లవల్లూరు హెడ్ క్వార్టర్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఫ్లడ్ వాటర్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. గత సంవత్సరం ఏదైతే 9-10 లక్షల క్యూసెక్ వరకు అవుట్ఫ్లో రావటం, మరి లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోవటం, ఆ తర్వాత 15 రోజుల పాటు అందరం కూడా అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఉన్న పరిస్థితుల్ని గుర్తు చేసుకొని ఇంకా ప్రివెంటివ్ మెజర్స్, ప్రికాషనరీ మెజర్స్ ఏ రకంగా తీసుకుంటే బాగుంటుందని ఎప్పటికప్పుడు చాలా అబ్జర్వేటివ్గా ఉండి ఏదైతే అవుట్ఫ్లో వాటర్ ఫ్లోని ఎప్పటికప్పుడు నిన్న 5,20,000 వరకు ఉంది క్యూసెక్, ఈరోజు 4,10,000 వరకు వచ్చింది. సో ఎక్కడికక్కడ తగ్గించుకుంటూ వెళ్తున్నాం. లాస్ట్ టైం పరిస్థితి ఉన్న టైంలో మనం బోట్స్ తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రివెంటివ్గానే అన్ని కొత్త బోట్స్, క్వాలిటేటివ్ బోట్స్, చక్కగా ప్రికాషనరీ మెజర్స్, సేఫ్టీ వెసల్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకొని అన్నీ కూడా పోలీస్ వారు కానీ, ఎన్డీఆర్ఎఫ్ కానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మేమందరం కూడా ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులందరూ గ్రామస్తులతో కలిసి ఈ ఫ్లడ్ ఎంత విపత్తు ఎంత వచ్చినా దాన్ని ప్రైమరీ స్టేజ్లోనే ఎక్కడికక్కడ ఫ్లో వదిలేసుకుంటూ, రెండవది ప్రికాషనరీ మెజర్స్గా క్యాటిల్ లైఫ్ స్టాక్ అంతా కూడా షిఫ్ట్ చేసాం. ఇంకా గ్రామస్తులు కూడా కొంతమంది కూడా రీహాబిలిటేషన్ సెంటర్ రావడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని బోట్స్ కోసం చివరి క్షణంలో అక్కడ ఇక్కడి నుంచి ట్రైలర్స్ దగ్గర ఇబ్బంది అయ్యి అన్ని తీసుకోవడం, షిఫ్టింగ్ ఇబ్బందులు లేకుండా లాస్ట్ 4-6 మంత్స్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మత్స్యకారుల విభాగం సంబంధించిన దాని నుంచి కూడా బోట్స్ అన్నీ కూడా కావాలంటే ఈ సబ్సిడైజ్డ్ దాంట్లో చాలా ఇవ్వటం జరిగింది. ఈ తోట్లవల్లూరు మండలం సంబంధించి కూడా ఈ సబ్సిడీ వర్తిస్తుంది. కావాలంటే రాబోయే రోజుల్లో కూడా కొత్త బోట్స్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఉన్న వాటిలో కూడా ఈ బోట్స్ అన్నీ కూడా అవే. ఈ రకంగా అన్ని ఎంత విపత్తునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఎక్కడ భయపడొద్దు, అందరూ అప్రమత్తంగా ఉన్నాం. కానీ దయచేసి అధికారులతో అందరూ సహకరించండి. పరిస్థితులన్నీ కూడా అందరూ కూడా విత్ ఇన్ కంట్రోల్లోనే ఉంది కాబట్టి దయచేసి నేను విజ్ఞప్తి చేసేది, తోట్లవల్లూరు మండల ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేసేది, చేతులు కాలేక ఆకులు పట్టుకునే పరిస్థితులు కాకుండా దయచేసి అధికారులందరితో సహకరిస్తూ అన్ని వసతులు ఏర్పాట్లు చేశాం. ఫ్లోటేజ్ ఇంకొద్దిగా పెరిగితే కనుక దయచేసి షిఫ్టింగ్కి సహకరించండి. లైఫ్ స్టాక్ తీసుకొచ్చేసాం. ఇప్పుడు కూడా విత్ ఇన్ కంట్రోల్ స్టేజ్లోనే ఫ్లడ్ ఉంది కాబట్టి దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి, ఏ అధైర్యపడొద్దు. మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం. కార్యక్రమానికి చేసిన గౌడ కార్పొరేషన్ చైర్మన్ గారు ఉన్నారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అధికారులు అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఇవన్నీ కూడా అన్ని రేవులకి వెళ్ళి కూడా మానిటర్ చేస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం. నమస్కారం. నమస్కారం.